నమస్కారం, welcome to our channel. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష మరియు వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుండి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందబోతున్నారు కాబట్టి మరి karkataka rasi వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు? మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు ఈ వన్ నైన్టీ డేస్?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. గురు వక్రగతి నూట పంతొమ్మిది రోజుల పాటు ఉండే గురువు వక్రగతి వల్ల ముఖ్యంగా కర్కాటక రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది? అక్టోబర్ తొమ్మిదవ తారీఖున మరి ప్రారంభమైన వక్రగతి, ఇక్కడ వక్రగతి వల్ల కొన్ని కొన్ని రాశులకి మంచి చెడులు రెండు మిశ్రమాలు జరుగుతూ ఉంటాయి, శుభ అశుభ మిశ్రమాలు జరుగుతాయని శాస్త్రవచనం. అక్టోబర్ తొమ్మిదవ తారీఖున గురువు వక్రగతిలో రెండు గంటల నలభై నిమిషాలకి మృగశిరా నక్షత్ర రెండో పాద ప్రవేశంతో ప్రారంభమై ఫిబ్రవరి తొమ్మిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై నిమిషాల వరకు వక్రగతి అనేది ఉంటుంది. అంటే నూట పంతొమ్మిది రోజుల పాటు గురువు వక్రస్థితిలో పొందుతాడు. ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఫలితాలు చెప్పేటప్పుడు ఏ ఒక్క గ్రహము కూడా ఆధారం కాదు, అన్ని గ్రహాలను ఆలోచన చేసి చెప్పాలి. కానీ గురువు ధనకారకుడు, సంతానకారకుడు, లాభకారకుడు, భాగ్యకారకుడు కాబట్టి ఎక్కువగా అతను చేసే పనులు కారకత్వాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి గురువును అతిపెద్ద గ్రహంగా, ప్రధాన గ్రహంగా మనం భావించాం. ముఖ్యంగా వృషభ రాశిలో నలభై డిగ్రీలకి వెనక్కి వెళుతూ ఉన్నాడు ఇక్కడ. అంటే వెనక్కి వెళ్ళటం వల్ల ఇది వక్రస్థితి అనేది ఏర్పడింది. అంటే వక్రస్థితి ఏర్పడటం వల్ల మనకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి? గురువు రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు శాస్త్రం. గురువు ఆశ అంటే గురువు వల్లనే సంతానం కలుగుతుంది, వివాహం కలుగుతుంది, అలానే ధనం కలుగుతుంది. అంటే మనిషి ఆశ అనేది ఉండాలి, నిరాశ నిస్పృహలతో ఉండకూడదు. ఆశ అనేది ఉంటేనే మనం శక్తి సంపన్నులం అవుతాం. మనకు ఆశ లేదనుకోండి, మనం శక్తి సంపన్నులం మనం కాలేకపోతాం. అందువల్ల ఆశ కలిగించేవాడు ఎవరంటే ఇక్కడ గురుగ్రహమే. అంటే ధనాశ అనుకోవచ్చు, సంతానపరంగా అనుకోవచ్చు. సంతానం ప్రధానమైంది కదా, సంతానం సంపత్ప్రదం అంటారు. అంటే సంతానమే పెద్ద ఐశ్వర్యం. అలాంటప్పుడు ఈ కర్కాటక రాశి వాళ్ళకి లాభస్థానంలో గురువు వక్రగతి పొందుతుంటే ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు? Come to the point.
Okay.
అయితే ఇక్కడ ముఖ్యంగా మనకి చూసుకునేటట్టయితే లాభస్థానంలో గురువు ఉండి వక్రస్థితిలో ఉండటం వల్ల వృత్తి ఉద్యోగ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించాలి. అంటే ఉద్యోగస్తులు తన రహస్యాలన్నీ కూడా బట్టబయలు చేయకూడదు. ప్రధానంగా అందరికీ చెప్పకూడదు. కొన్ని విషయాలు ఎలా ఉంటాయంటే అందరికీ చెప్పే విషయాలు ఉంటాయి, చెప్పని విషయాలు ఉంటాయి. అంటే కొంతవల్ల చెప్పటం వల్ల ప్రయోజనం కలుగుతుంది, అలానే చెప్పకపోవటం వల్ల అప్రయోజనం కలుగుతుంటుంది. అది చెప్పాలా చెప్పక్కర్లేదని నిర్ణయం చేసుకోవాలి. సరైన మార్గంలో సరైన నిర్ణయం తీసుకుంటారు వీళ్ళు. ఈ విషయంలో మటుకు ప్రత్యేకంగా నిర్ణయం తీసుకుంటారు. అంటే ఆస్తి పంపకాల విషయంలో కొంత గొడవలు, తగాదులు, కోర్టు సమస్యలు వీళ్ళకి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే కోర్టు సమస్యలు రాకుండా కొంత కాపాడుకోవాలి. అలానే వృధా ప్రయాణాలు, అంటే వృధా ప్రయాణం చేయకూడదు. వృధా ప్రయాణం చేయటం వల్ల కూడా ధన వ్యయం జరిగే అవకాశాలు ఉంటాయి. ధన వ్యయం ఒకటి. తర్వాత ముఖ్యంగా వాళ్ళకి చూస్తే ఆరోగ్యరీత్యా కొంత భయభ్రాంతులు చెందుతుంటారు. అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉంటారు కొంతమంది. దీర్ఘకాలిక వ్యాధులు అంటే బీపీ కానీ, షుగర్ కానీ, ఆస్తమా కానీ, కిడ్నీ సంబంధించిన విషయాల్లో కొంతమంది వ్యక్తులు ఉంటారు. అలాంటి వ్యక్తులు కొద్ది జాగ్రత్త పడాలి. కానీ పనులల్లో మటుకు కొంత డిలే జరగటం ఒకటి, పోస్ట్ పోన్ జరగటం ఒకటి, దగ్గరికి వచ్చినట్టు వచ్చి ఆ పనులు జరగలేకపోవటం ఒకటి, ఇలాంటి ఇన్సిడెంట్స్ బాగా జరుగుతుంటాయి. అంటే శస్త్రచికిత్సలు జరగటం, దానికి డబ్బులు ఖర్చు కావటం, హాస్పిటల్కి వెళ్ళటం, దానికి చికిత్సకి డబ్బులు కావటం, అనవసరమైన విషయాలు కొనటం, మోసపోవటము. ఒక వస్తువును మార్కెట్లో కొంటారు, మార్కెట్లో కొన్న అర్రే అనవసరంగా నేను ఈ వస్తువును కొన్నాను మళ్ళీ ఆలోచన చేయటం, అంటే అనవసరమైన డిస్టర్బెన్స్ జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. స్థానచలనము, జాయింట్ దారులు కొంతమంది ఉంటారు, అంటే పార్ట్నర్షిప్, వాళ్ళతో చిన్న చిన్న మిస్టేక్ జరగటం, గొడవలు జరిగే సందర్భాలు ఎక్కువ ఉంటాయి. అధికారుల వల్ల కూడా దోషంలో భూషణం జరగటం, అంటే మన విషయాలు కానీ మన రహస్యాలు కానీ ఎంతకీ ఎదుటి వాళ్ళకి చెప్పకూడదు. దూర ప్రయాణాలు చేస్తారు, పుణ్యక్షేత్రాలకు వెళ్తారు, తీర్థయాత్రలు తిరుగుతారు. కానీ కొన్ని ప్రత్యేకమైన విషయాల్లో మటుకు శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. దానిలో మోసపోకూడదు. భూ వివాదాల్లో కొంత చిక్కుకోకుండా, భూములు ఇళ్ళు కొనుగోలు చేసేటప్పుడు కూడా కొంత వివాదంగా ఉండకూడదు. అంటే వివాదంగా ఉండకుండా కొన్ని విషయాల్లో ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. వాహన సౌఖ్యం, లగ్జరీ వాటిల్లో వెళ్తారు. అలానే స్త్రీ సౌఖ్యము, అలానే వివాహ శుభ కార్యక్రమాలు జరిగే అవకాశం ఉండటం, మంచి సంబంధాలు రావటం, ఎలక్ట్రానిక్ గూడ్స్, బంగారు ఆభరణాలు, వస్తువులు కొనటం, నిత్యావసర సరుకులు కొనుగోలు చేయటం, స్థాన మార్పులు, ఇళ్ళు మార్పులు, ఇంటి మార్పులు, ఇలాంటి ఉన్న ఇంటికి కూడా కొన్ని మరమ్మతులు చేసి డబ్బులు ఖర్చు అయ్యే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. అంటే ఉన్న ఇంటి మీద ఏదన్నా ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేయటం కానీ, ఇంటిలో ఏదో మార్పులు చేయటం కానీ కొన్ని మరమ్మతులు చేస్తుంటారు. అంటే ఏదైతే దాన్ని కన్స్ట్రక్షన్ చేయటంలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటే దాన్ని మళ్ళీ సిమెంట్ తర్వాత నెక్స్ట్ ఆ ఖర్చులు ఎక్కువగా పెరుగుతుంటుంది. అంటే అలాంటి ఎక్స్పెండిచర్స్ బాగా పెరుగుతుంటాయి. అలాంటి వాటిల్లో కొద్ది జాగ్రత్తగా ఉండాలి. ఎంతవరకు మనం మితంగా ఉంటుందో అలాంటి వాటిని మనం ముందు చూసుకొని ముందుకెళ్తే బెటర్గా ఉంటుంది. అంటే ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ.
ఓకే.
ఇవన్నీ మనం చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని ముందుకెళ్తేనే చాలా బెస్ట్. స్థానచలనము, తనిఖీలు, అధికారుల వల్ల కొంత ప్రాబ్లమ్స్ రాకుండా ఉండటం చాలా మంచిది. అంటే ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి.
ఇవన్నీ కూడా మనం చూసుకుంటేనే వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యరీత్యా ఎలాంటి ప్రాబ్లమ్స్ తీసుకోవాలి అని అంటే ముఖ్యంగా ఆస్తమా సంబంధించిన పేషెంట్స్ కానీ, సైనస్ కానీ, చెవి ముక్కు గొంతు సంబంధించిన వ్యక్తులు మటుకు కొద్దిగా ఇబ్బందికరమైన వాతావరణం ఎక్కువగా ఉంటుంది. దానితో పాటు ఈ భూవా భూ వివాదాల్లో కోర్టు సమస్యలు రాకుండా, కోర్టు పరంగా వివాదాలు, తర్వాత డబ్బులు చేతికి రాకపోవటం, అబద్ధాలు ఆడటం, ఐపీలు పెట్టడం, రుణ బాధలు, ఇలాంటి వాటిల్లో మటుకు కొంత దూరంగా ఉండండి. మధ్యవర్తిత్వం కూడా పనికిరాదు. అంటే మధ్యవర్తిత్వం కూడా వీళ్ళకి పనికిరాదు. అంటే మధ్యవర్తిత్వం ఉండటం వల్ల కూడా ప్రాబ్లమ్స్ వస్తుంటాయి వీళ్ళకి. ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కువగా జరుగుతుంటాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా అనుసరించి వీళ్ళు ముందుకు వెళ్ళాలి. గౌరవ మర్యాదలు కాపాడుకోవాలి. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు వీళ్ళు. అంటే ఎంతకీ మనం కొంత జా కొంత కేర్గా ఉండాలి. నెగిటివ్ అనే కాదు, పాజిటివ్ అనే కాదు. ఈ నూట పంతొమ్మిది రోజుల పాటు గురువు వక్రగతిలో పొందటం వల్ల డబ్బులు ఆదా చేసుకోవాలి. విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా వీళ్ళకి పుష్కలంగా ఉంటాయి. అక్కడికి వెళ్ళటం, ప్రయాణం చేయటం, అంటే విద్యార్థులు కూడా కొన్ని ఒకటి రెండు చదువు పట్ల ఆసక్తి చూపలే చూపించలేకపోతుంటారు. ఒకటి రెండు సార్లు విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, కానీ ఈ నూట పంతొమ్మిది రోజుల్లో సక్సెస్ కాలేకపోతారు. ఇబ్బంది పడాల్సిన పని లేదు. మళ్ళీ గురువు ఫిబ్రవరి తొమ్మిదో తారీఖు ఫార్వర్డ్ మోషన్లోకి వస్తాడు, రుజుమార్గంలో. అప్పుడు బాగుంటుంది వాళ్ళకి. కొన్ని పరిహారాలు చేసుకుని నూట పంతొమ్మిది రోజులు ఉంటే బాగుంటుందమ్మా.
గురుగారు, మరి కర్కాటక రాశి వారు వచ్చేసి ఎటువంటి పరిహారం చేసుకుంటే వీరికి ఎటువంటి ఫలితాలు ఇంకా మంచిగా వస్తాయంటారు?
వాళ్ళు తప్పకుండా వీళ్ళకి జీవితంలో విఘ్నాలు జరుగుతాయి కాబట్టి కాలానికి విఘ్నం లేకుండా, వీళ్ళ జీవితంలో విఘ్నం లేకుండా, వీళ్ళకి విఘ్నం కలగకుండా ఉండాలంటే విఘ్నేశ్వరుని ఆరాధన చేయాలి. గణపతి యొక్క ఆరాధన చేసి గణికతోటి గణపతి యొక్క ఆరాధన చేయటంతో పాటు అది బుధవారం రోజున చేయాలి. బుధవారం చేసి గురువారం రోజున ఏం చేయాలి అని అంటే మనకి గురువుకు ప్రీతికరమైన రావి సమిధలు ఉంటాయి. రావి సమిధలతోటి గురువుకు హోమం చేయాలి. ఓం గురవే నమః అంటే ఓం గురువాయ స్వాహ, ఓం గురువే స్వాహ, ఓం గురువు ఇదన్నమ అనే మంత్రాన్ని చదువుకోవాలి. అంటే బృహస్పతి యొక్క ఆరాధన చేయాలి. అంటే వేద మంత్రాల్లో చెప్పేటప్పుడు బృహస్పతిని అనుసరించాలి. అంటే ఓం బృహస్పతాయ స్వాహ అనాలి వేదంలో. ఓం బృహస్పతి గ్రహ ఇదన్నోమ, బృహస్పతి గ్రహ ఇదన్నోమ అని త్యాగం చెప్పాలి. అలాగా రావి సమిధలతో హోమం చేయాలి. ఆజ్యం వేస్తూ నెయ్యి వేస్తూ గురువును ఆరాధన చేయాలి. గురువును ఆరాధన చేస్తే చాలా మంచిది.
ఓకే గురుగారు, కర్కాటక రాశి వారికి వచ్చేసి వృషభ రాశిలోకి గురువు వక్రగతి చెందడం వల్ల ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి, మరి వీరికి ఎలా ఉంటుంది అనే వాటి గురించి అయితే చెప్పారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.